చంద్రశేఖరరావు మా మీద దాడులు చేస్తున్నాడు, మమ్మల్ని మొత్తం ఏ కార్యక్రమాలకు వెళ్లకుండా అడ్డుకుంటున్నాడు. నిన్నటికి నిన్న అమరవీరుల స్తూపం దగ్గర కాంగ్రెస్కు వ్యతిరేకంగా నిరసన తెలిపితే 2-3 గంటలు అక్కడనే పోలీసులు రక్షణ కల్పించి వాళ్ళ నిరసన తెలిపేటట్టు ఏర్పాట్లు చేశారు. కేసీఆర్ టీవీ ఛానల్స్ వాళ్ళు పేపర్లలో వచ్చి వాళ్ళ మూతిలో గొట్టం పెట్టి ఉన్నది లేనిది ఏది పడితే అది అడిగి కాంగ్రెస్ మీద బురద జల్లే ప్రయత్నం చేసిండ్రు. నేను ఇప్పుడు ఆ డీసీపీని అడుగుతున్నా, డీసీపీ పేరు వెంకటేశ్వర్లు. నిన్న అమరవీరుల స్తూపం దగ్గర గంటల కొద్దీ నిరసన జరిగితే టీవీలు పేపర్లన్నీ అక్కడ వచ్చి చేస్తే రిటర్నింగ్ అధికారి యొక్క అనుమతి తీసుకోవాలన్న నిబంధన వాళ్ళకు వర్తించదా? కాంగ్రెస్ను తిట్టినా, కాంగ్రెస్ నేతల మీద ఆరోపణ చేసినా అమరవీరుల స్తూపం దగ్గర గంటల కొద్దీ కొంతమంది సన్నాసులు కూర్చున్నా ఏ రిటర్నింగ్ ఆఫీసర్ ఏ ఎన్నికల నియమ నిబంధనలు వర్తించవా? కానీ ఒక పార్లమెంట్ సభ్యుడిగా అమరవీరుల స్తూపాన్ని దర్శించుకోవాలని మా జిల్లా పార్టీ అధ్యక్షులు మా ముఖ్యమైన నాయకులతో పోతే నీకు నిబంధనలు గుర్తొచ్చినాయా? దానికి టాస్క్ ఫోర్స్ పోలీసులను పెట్టి మమ్మల్ని అరెస్టు చేస్తావా? ఏ అమ్మాయినైతే అవమానించే విధంగా మాట్లాడిన డీసీపీ ఇవాళ మమ్మల్ని గొర్రెలను ఈడ్చుకపోయినట్టు ఈడ్చుకపోవడానికి అక్కడికి వచ్చిండు. అదేవిధంగా మన కేసీఆర్ ఎన్నికల మేనిఫెస్టో చూసిర్రు, మేము చెప్పిన దానికి అన్నీ పెంచుకుంటూ వచ్చాడు. 2500 ఆడపిల్లలకు ఆడతల్లులకు ఇస్తాము, మహిళా మనులకు ప్రతి నెల ఇస్తామంటే ఆయన 3000 అన్నాడు, సంతోషం. చేయూత పెన్షన్ మేము 4000 ఇస్తామన్నాం, ఆయన 5000 ఇస్తా అన్నాడు, సంతోషం. ఇట్లా ప్రతిదీ మేము చెప్పిన దానికంటే మేము రైతు భరోసా కింద 15,000 ఇస్తామంటే సార్ 16,000 ఇస్తామన్నాడు, సంతోషం. మరి నేను 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తా అంటే నువ్వు 2,50,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తా అనాలి కదా. తీసుకురాలే, ఒక్క ఉద్యోగం గురించి కూడా నువ్వు మాట్లాడలేదు. మరి రాష్ట్రంలో ఉన్న 30 లక్షల నిరుద్యోగులకు నువ్వు ఏం చెప్పదలుచుకున్నావు? నీ ఉద్యమం